హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, Gold rates ఎంత ఉన్నాయో తెలుసా అండి? నీ వన్ గ్రామ్ ప్రైస్ సెవెన్ థౌజండ్కి వెళ్ళిపోయిందండి. ఇదివరకు ఆరు వేల ఎనిమిది వందల యాభై, ఏడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి బంగారం ధర ఈ రోజు ఒక గ్రాము ధర ఏడు వేల రూపాయలకి రీచ్ అయింది. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఎనిమిది గ్రాముల ధర యాభై ఆరు వేలు. అలాగే ప టెన్ గ్రామ్స్ ప్రై పది గ్రాముల ధర సెవెంటీ థౌజండ్కి అయితే రీచ్ అయిపోయింది. సో ఇంకా సిల్వర్ అప్డేట్స్ చూసుకుంటేనండి, ఒక గ్రామ్ ప్రైస్ వచ్చేసి నైంటీ రూపీస్. సిల్వర్ ఒక గ్రాము ధర నైంటీ రూపీస్ పడుతుంది. అలాగే టెన్ గ్రామ్స్ పది గ్రాముల ధర తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. Silver rates and gold rates బాగా పెరిగిపోయాయి. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి friends. And A P and states ప్రకారం చూసుకుంటే ఏపీ అండ్ తెలంగాణ ప్రైజెస్ అయితే ఈ విధంగా one gram price seven thousand. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయని చెప్తున్నారు. ఎవరైనా గోల్డ్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ తీసుకోండి. విత్ డిస్ప్లే అవుతున్న డిజైన్స్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మీకోసమేనండి మంచి మంచి డిజైన్స్ వెతికి మరీ మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకేమైనా డిజైన్స్ కావాలని చెప్పినా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే కామెంట్ చేస్తే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో డైలీ నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. Gold rates and silver updates with gold designs కూడా, ఇయర్ రింగ్స్ కలెక్షన్ కానీ, నెక్లెసెస్ కలెక్షన్ కానీ, హారం, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా షేర్ చేసుకున్నాను. అలాగే చిన్న చిన్న వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you.